నిన్నటి వరకు నీతో అన్నీ షేర్ చేసుకొని సడన్గా ఈ రోజు నుంచి ఒక వారం రోజుల పాటు, ఒక నెల రోజుల పాటు నీతో మాట్లాడటం మానేశారంటే 100% నువ్వంటే బోర్ కొట్టేసి ఉంటుంది వాళ్ళకి. అది ఎందుకు బోర్ కొట్టింది తెలుసుకోవాలని నువ్వు ప్రయత్నం చేస్తే ఆ కారణాలు తెలిసి నువ్వు అనవసరంగా బాధపడతావు. ఎందుకనంటే మళ్ళా ఆ వ్యక్తి నీ దగ్గరికి వస్తారని రాసి కనుక ఉంటే నువ్వు బాధపడిన ఒక అందం ఉంది. వాళ్ళకి నువ్వు బోర్ కొట్టి వెళ్ళిపోయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని బతిమలాడొద్దు. మళ్ళా వాళ్ళని నీ దగ్గరికి రప్పించుకునే ప్రయత్నాలు కూడా చేయించుకోవాలి. ఎందుకనంటే నువ్వు బతిలాడావని చెప్పి ఏదో ఒక క్షణాన్ని వచ్చినా మళ్ళా కొన్ని రోజులు అయిన తర్వాత నిన్ను శాశ్వతంగా వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అందుకోసమని వదిలిపెట్టినప్పుడు వదిలిపెట్టేస్తే నీకు ఉండాల్సిన గౌరవం ఉంటుంది, నీకు ఉండాల్సిన అభిమానం ఉంటుంది, నీకు ఉండాల్సిన సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఈ మూడు కనుక కోల్పోయావంటే కనుక ఆఫ్టర్ ఆల్ ఒక వ్యక్తి కోసం ఈ మూడు ఎప్పుడు నువ్వు కోల్పోవద్దు. జీవితంలో మనకు అతి ముఖ్యమైనది ఏంటంటే మన మీద మనకి గౌరవం ఉండటం చాలా ముఖ్యం. ఒక్కసారి ప్రాక్టీస్ చూడు. నిన్ను పట్టించుకోని వాళ్ళని చీపురు పుల్లని విరిచి అవతల పడేసినట్టు అవతల పడే, ఆ రెండు ఎలా కలుసుకోవో నువ్వు కూడా అలా కలవకోకుండానే ఉండు. అప్పుడు నీ యొక్క వాల్యూ ఏంటో తెలుస్తుంది. ఏదో ఒకరోజు వాళ్ళే నీ దగ్గరకు వచ్చి మాట్లాడాలని ప్రయత్నం చేసినా సరే మాట్లాడమాకు. అప్పుడు నీ వాల్యూ ఇంకా రెట్టింపు అవుద్ది. Thank you.